Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి వాళ్ళ పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక నిన్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న మెదక్ జిల్లా పోయింది. ఇక ఈ మెదక్ జిల్లాలోని మరి అనేక మరి ప్రభుత్వ ఏవైతే కొన్ని నిజంగానే ఈయన ఏం చేసిండంటే మెదక్ జిల్లాలో ఈ ప్రజాపాలన గొప్ప విషయాన్ని ఇక వివరిస్తూ కొన్ని గ్రామాలు తిరిగిండు. ఇక ఈ గ్రామాలల్లో కొన్ని ప్రారంభం కూడా చేసిండు. ఇక అక్కడక్కడ కొన్ని భవనాలకు సంబంధించి మరి కొన్ని శంకుస్థాపనలు అయితే చేసిండు. ఇక ఈ శంకుస్థాపనలు కొన్ని గ్రామాలలో చేసుకుంటా మెదక్ జిల్లాలో మరి స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి తిరిగిండు. ఇక ఇక కొంతమంది మరి మంత్రులు కూడా ఉన్నారు ఆయన ఎమ్మడి. ఇక ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఈ తెలంగాణలో ఒక మంచి ప్రజా పరిపాలన మరి కొనసాగుతూ ఉన్నది అంటే కేవలం మన తెలంగాణలో మాత్రమే. ఇక మీరు మొన్నటిదాకా మరి కాంగ్రెస్ పార్టీ మీద ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈ పథకాలు ఇస్తలేరు, ప్రజల్ని పట్టించుకుంటలేరని కొంతమంది మాటలు నమ్మి మీరు కూడా ప్రభుత్వాన్ని బదనాం చేసి, ఇక ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేకుండా ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేకుండా మేము మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఈ ఆరు గ్యారంటీలను కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నెరవేరుస్తాం. మీరు ఎట్టి పరిస్థితులలో కూడా మంది మాటలు పట్టుకొని మా మీద దుమ్మెత్తిపోయొద్దు అని అంటున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక నిన్న మంచిగా మాట్లాడిండు, ఏం మీరు అనుమానాలు అపోహలు ఏం పెట్టుకోవద్దు, మీ ఆరు గ్యారంటీలు మీకు ఇచ్చే పోతా అని అంటుండు, మీరు ఏం డౌట్ పడకరా అని అంటుండు. ఇక ఇక మెదక్ జిల్లాలో చాలాసేపు తిరిగిండు ఈయన. మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల్ని కలిసి కూడా కొన్ని విషయాలు మాట్లాడిండు. ఈ అన్న మాట్లాడేటప్పుడు ఈ ప్రజా పాలనలో ముఖ్యంగా పేద ప్రజల కట లబ్ధి చేకూరుతుందట. ఇక ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ఈ పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుంది, న్యాయం జరుగుతుంది. ఇదివరకు ఉన్నట్టు మరి నిజమైనటువంటి పేదలను విస్మరించి మరి వాళ్ళ కార్యకర్తలకే డబ్బ కొట్టుకునే విధంగా ఉండదు. ప్రభుత్వ పథకాలు ఏవైనా కానీ కూడా పారదర్శకంగానే ఉంటాయి, అందరికీ సమానంగానే ఉంటాయి, ముఖ్యంగా పేద ప్రజలకు అందుబాటులో ఉంటాయి. మరి ఈ సర్కారు ఉన్నదే పేద ప్రజల కోసం అని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి గారు మరి చాలాసేపు ముచ్చట పెట్టిండు.
ఇక మరి చాలా సంతోషించదగ్గటువంటి విషయమే అనుకోవాలి మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇక శ్రీతేజ్ కుటుంబానికి మరి అల్లు అర్జును, మరి ఆయన కొంతమంది నిర్మాతలు, దర్శకులు వీళ్ళంతా కలిసి మరి నిన్న రెండు కోట్ల రూపాయల మరి ఆర్థిక సహాయాన్ని అయితే మరి ఆ కుటుంబానికి అందజేయడం అయితే జరిగింది. ఇక విషయం ఏంటంటే ఇప్పుడు తొక్కిసలాట జరిగిన తర్వాత ఇక రోజుకో కథ మలుపు తిరగడంతో ఇక మరి అల్లు అర్జున్ కుటుంబం కూడా కొంత పెద్ద మనసు చేసుకొని ఇక అదే విధంగా కొంతమంది సినీ ప్రముఖులు, దర్శకులు మరి సినీ పరిశ్రమను కాపాడుకునేటువంటి దిశగా ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. మరి సినీ ప్రముఖులు కూడా వాళ్ళంతా ఒక నిర్ణయానికి రావడంతో మరి ఆ రెండు కోట్ల రూపాయల మరి ఆర్థిక సహాయంతో పాటు ఆ కుటుంబానికి మరి ఆ సినీలో సినీ పరిశ్రమలో ఒక ఉద్యోగం కల్పించడంతో పాటు మరి ఆ కుటుంబానికి అనేక రకాలుగా అండగా ఉంటుందని చెప్పి చెబుతూనే మరి ఈరోజు మరి ఈ సినీ ప్రముఖులంతా కూడా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నను కలిసి ఇక దీని మీద చర్చ కూడా చేస్తారట. అంటే భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండాలి ఏంది అనే విషయం కూడా మరి మాట్లాడేటువంటి అవకాశం ఉన్నదట. ఇక మొత్తం మీద అయితే మరి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా మరి ఆదుకోవాలని మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్లయితే ఇక నిజంగానే ఇవాళ మత ఘర్షణలు అనేవి మనం చాలాసార్లు చూసినాం. ఈ మత ఘర్షణలు అనేది ఒకరి మీద ఒకరు దూషణలు చేసుకుంటే అనేక రకాల మత ఘర్షణలు మనం చూసినాం. ఇక కుల ఘర్షణలు కూడా చూసినాం. అదేవిధంగా ఈ కుల భారతదేశంలో మత ఘర్షణలు అనేటివి, కుల ఘర్షణలు అనేటివి ఈ సహజంగా మారిపోయినాయి. ఇక మరి ఈ సందర్భంగా నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మరి అమిత్ షా గారు మాట్లాడారు. ఆయన ఏమంటున్నంటే, నేను అంబేద్కర్ గారిని అవమానించనే అవమానించలేదు, నా మాటలన్నీ వక్రీకరించి మాట్లాడిర్రు, ఇవాళ మా మీద ఇవాళ లేనిపోని బదనాం లేపుతుర్రు మమ్మల్ని. ఈ మాట ఎవరంటారు అనుకున్నావు, సాక్షాత్తు అమిత్ షా గారు అంటుర్రు మిత్రులారా. ఈ గమ్మత్తైన విషయం ఏంటంటే అమిత్ షా గారు ఏమంటున్నాడు, మీ మా మీద కేవలము ఇవాళ బీజేపీ పార్టీని దళితులకు దూరం చేయడానికి కొంతమంది రాజకీయ కుట్రలు చేస్తున్నారు అని అంటున్నాడు ఆయన. నిన్న ఢిల్లీలో మాట్లాడాడు, నేను అంబేద్కర్ను ఎక్కడ కూడా అవమానించలేదు, అసలు అంబేద్కర్ ఊసు తీయలేదు, కానీ ఆ మాటలన్నీ వక్రీకరించి నన్ను బదనాం చేస్తుర్రు అని అంటున్నారు. ఇక చూడ్రి ఈయన మాట్లాడే మాట. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా మరి అంబేద్కర్ను అవమానించడం అనేది మన సభ సాక్షిగా మనం అందరం చూసినాం. ఇక మరి ఆయననేమో ఇట్లా మాట్లాడుతుండు, ఇక అది ప్రజలే నిర్ణయించాలి ఎవరు ఏమన్నది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఫార్ములా ఈ కార్ రేసులో ఇక కథ, క్రియ, కర్మ ఇవన్నీ కూడా ఇక మరి ఈ నిధుల మళ్లింపుల కార్యక్రమంలో ఇక మన కేటీఆర్ అయినాట ఆయన ఆదేశించడంతో వీళ్ళు నిధులు మళ్ళించినట్టు. మరి ఇది ఎవరు అంటున్నటువంటి కాదు, సీనియర్ ఐఏఎస్ అయినటువంటి దానా కిషోర్ గారు నిన్న వాంగ్మూలం ఇచ్చిండు. ఈ నిధులన్నీ కూడా నాట కేటీఆర్ ఆదేశించిండు, వీళ్ళు నిధులు మళ్లించారు. ఇక నిన్న వాంగ్మూలం ఇదే. ఇక మొన్నటిదాకా ఏ మేము బరాబర్ ఇచ్చినాం, మేమేం ఏం చేయలేదు, మేము ఏడా అవినీతి పాల్పడలేదు, మేము ఏడా ఏం తిన్నాం, ఒట్టిగా దాన్ని మమ్మల్ని బదనాం చేయడానికి కేసులు మొదలు పెట్టుకుర్రు. సరే ఏడికై తాడికాయని మాట్లాడిండు కదా మన కేటీఆర్. ఇక దీని మీద సీరియస్గానే తీసుకుంది మరి ప్రభుత్వం. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం కూడా బయట పెడుతుర్రు. ఇవాళ ఐఏఎస్ను ఆయనతో దానా కిషోర్తో పాటు ఇంకొక ఇద్దరిని కూడా మరి దీంట్లో చేర్చేటువంటి అవకాశం ఉంది. ఇక రేపో మాపో నోటీసులు పోతాయి. ఎందుకంటే పూర్తి విచారణ వాంగ్మూలం తీసుకున్న తర్వాతనే మరి దీని మీద నోటీసులు ఇవ్వడానికైతే సిద్ధమవుతున్నట్టు మిత్రులారా చూడాలి అది ఎట్లుంటుందో. ఇక మొత్తం మీద ఇక మరో వార్త చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్ల కోసం సర్వే జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే ఈ సర్వే జరుగుతున్నటువంటి క్రమంలో ఇక ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఏందనంటే ఇప్పుడు ఇసుక, ఉక్కు, సిమెంటు, ఈ ఇసుక అదేవిధంగా ఉక్కు, సిమెంటు, ఇక మరి పేద ప్రజలకి ఇండ్ల ఇండ్లు ఇచ్చే విష విషయంలో దీనిని ఖచ్చితంగా మరి సిమెంట్ కంపెనీలతో మాట్లాడి మరి తక్కువ ధరకే సిమెంట్ వచ్చే విధంగా, అదేవిధంగా స్టీల్ విషయంలో, అదేవిధంగా ఇసుక విషయంలో వీటినన్నిటి కూడా మరి తక్కువ ధరకే మరి ఇచ్చేందుకు మరి ప్రభుత్వంతో ప్రభుత్వమే మరి కంపెనీల ఆయా కంపెనీలతో మాట్లాడి మరి వీళ్ళకు లబ్ధి ఎవరైతే లబ్ధిదారులో మరి వాళ్ళకు ఒక చేయూతనిచ్చే విధంగా మరి ప్రభుత్వం ముందుకొచ్చి చర్చలు జరిపి ఖచ్చితంగా వారితో మాట్లాడి ఒక నాణ్యమైనటువంటి కట్టడాన్ని మరి కట్టే విధంగా మరి ప్రభు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి ఇక నిన్న మంత్రి పొంగులేటి గారు మరి ఒక ప్రెస్ మీట్ కార్యక్రమం చెప్ చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద అయితే ఇది ఒక మంచి పరిణామమే అనుకోవాలి. ఎందుకంటే ఇసుక రేట్లు, అదేవిధంగా సిమెంటు రేట్లు, ఇక స్టీల్ రేట్ అయితే చెప్పనేరా. ఇక ఈ విషయంలో నిజంగానే చాలా బాధాకరమైనటువంటి విషయం అనే చెప్పాలి ఇవాళ. ఎందుకంటున్నామంటే ఈ రేట్లు అందలేనటువంటి, అందుకోలేనటువంటి, పేదవాడు అందుకోలేనటువంటి పరిస్థితులల్లో మరి దీని యొక్క ధరలు ఉన్నాయి. ఇక మరి ఇది ఒక శుభ పరిణామమే అనుకోవాలి. ప్రభుత్వమే వాళ్ళతో మాట్లాడి కొంత రాయితీకి ఇప్పడం అనేది చాలా మంచి శుభ పరిణామమే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే, ఇక హైడ్రాతో రియల్ ఎస్టేట్ పడిపోలేదు, హైదరాబాద్కు దోకలేదు. ఇక వీళ్ళు ఎవరంటారు అనుకున్నా ఈ ముచ్చట. ఇక హెచ్ఎండిఏ అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్లు నిన్న మీటింగ్ పెట్టి, హెచ్ఎండిఏ అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్లు నిన్న మీటింగ్ అయ్యి, ఇక హైడ్రా మీద కొన్ని అపోహలు ఉన్నమాట వాస్తవమే, కానీ రియల్ ఎస్టేట్ రంగం కూడా ఎక్కడ కూడా పడిపోలేదు. హైదరాబాద్లోని భూమి ఏదైతే ఉందో ఈ ధరలు ఎక్కడ కూడా పడిపోలేదు. డెవలప్మెంట్ చాలా వేగంగా జరుగుతుంది, దీంట్లో ఎట్లాంటి అనుమానాలు లేదు. గతంలో చాలాసార్లు హైడ్రా వచ్చిన తర్వాత అనేక రకాల షికార్లు పుకార్లు చేసి కొంత హైదరాబాద్ను అదేవిధంగా అధికారులను బదనాం చేయాలని అనుకున్నారు. కానీ వాస్తవంగా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నాయి వాటి మాత్రమే ముట్టుకున్నాం మేము. నిజంగా మేము ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా ఎవరి కట్టడాలను కూల్చివేయలేదని చెప్పేమో హైడ్రా టీం చెప్తుంది. ఎందుకంటే నిజంగానే ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న బఫర్ జోన్లో ఉన్న ఖచ్చితంగా కూల్చివేతలు చేస్తామని ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. అయితే కొంత ఊరట కలిగించేటువంటి విషయం ఏంటంటే ఇందులో కేవలము పర్మిషన్లు ఉన్నటువంటి వాటి ఏ కట్టడాలైనా కూల్చివేసే ప్రసక్తే లేదని చెప్పి అయితే మరి హైడ్రా కమిషనర్ గారు అయితే ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. హైడ్రా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. సో ఇది కూడా కొంత ఊరట కలిగించేటువంటి విషయమే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే, ఇక నిన్న ముఖ్యమంత్రి గారు మన రవంతన్న ఒక కార్యక్రమానికి హాజరైంది. ఇక ఆ కార్యక్రమానికి హాజరైనప్పుడు ఆయన ఒక మాట మాట్లాడింది ఏంటంటే, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మరి మన రాష్ట్రంలో ఇక ట్రాన్స్జెండర్లకు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియామకం చేయడం అయితే జరిగింది. ఇది వాస్తవంగా కొంత ఆశ్చర్యం అనిపించినప్పటికి కూడా వారికి అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఈ ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో ఇక వీళ్ళు వీళ్ళకొక ఇక ట్రాఫిక్ అసిస్టెంట్లుగా వీళ్ళ నియామకం చేసింది. ఇక వీళ్ళు నిజంగా మంచిగా ట్రాన్స్జెండర్లు వీళ్ళు వారు నిజంగానే ఒక మంచి క్రమశిక్షణతో వాళ్ళు సిన్సియర్గా వ్యవహరించినట్టయితే వాళ్ళ ఖచ్చితంగా వివిధ శాఖలలో కూడా మరి నియామకం చేసే విధంగా చొరవ తీసుకుంటా. మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో మరి వీళ్ళ జీవితాల్లో గొప్ప మార్పు రావాలని ఆశిస్తుందని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకంటే ట్రాన్స్జెండర్లు అనగానే చాలా మందికి చిన్న చూపు ఉంటుంది. రోడ్ల మీద భిక్షాటన చేసేవాళ్ళు, రైలు స్టేషన్ రైల్వే స్టేషన్లో భిక్షాటన చేసుకుంటూ కొంతమంది దౌర్జన్యాలకు కూడా పాల్పడ్డటువంటి వాళ్ళు, మరి నూతన గృహ ప్రవేశాలు అయినప్పుడు, ఇళ్లలో పెళ్లిళ్ళు అయినప్పుడు, పేరంటాలు అయినప్పుడు వీళ్ళు కొంత న్యూసెన్స్ చేస్తారు అనేది కూడా వీళ్ళ మీద ఒక బదనామం ఉంది. అదేవిధంగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ మరి ఏవైనా ఓపెనింగ్ జరిగినప్పుడు, ఇక ఇట్లాంటివి జరిగినప్పుడు కూడా మరి వీళ్ళు కొంత భయభ్రాంతులకు గురి చేసే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి షాపు యజమానులను కూడా బెదిరించి వాళ్ళు అడిగినంత డబ్బు ఇవ్వకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి మరి ఇట్లాంటి సంఘటనలు అనేకం కేసులు కూడా నమోదైనాయి కేసులు కూడా నమోదైనాయి. ఇక వివిధ రంగాలలో మరి కొంత దీంట్లో ముఖ్యంగా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే చాలామంది ఉన్నతమైన చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఇందులో. వీళ్ళు ఉన్నతమైనటువంటి చదువులు చదివినటువంటి వాళ్ళు భిక్షాటన చేసే వాళ్ళు కొంతమంది అయితే, ఇక వ్యభిచారం చేసి బతికేటోళ్ళు కొంతమంది అయితే, ఇక రకరకాల పద్ధతులలో బతుకున్నటువంటి అనేక మంది మరి ట్రాన్స్జెండర్లు, ఇక ఉన్నత చదువులు చదివినటువంటి వాళ్ళు, ఇక వీళ్ళని ప్రభుత్వం కొంత వీళ్ళు ఎందుకంటే వీళ్ళకి శారీరకమైనటువంటి కొంత మార్పుల వల్ల వీళ్ళు ఈ జీవన విధానాన్ని ఎంచుకోవడంతో మరి వీరి జీవితాల్లో కూడా కొత్త వెలుగు నింపాలని చెప్పి మరి ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం తీసుకుంది. మరి ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళు చేసుకొని మంచి పేరు తెచ్చుకొని సొసైటీలో మరి వీళ్ళకు ఉన్నటువంటి ఏదైతే చిన్న చూపు ఇదంతా ఉందో దీనితో ఒక మంచి గౌరవప్రదమైనటువంటి జీవితం రావాలని మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూ సర్వేతోనే ఇక భూభారతికి నిజమైనటువంటి కీర్తి జరుగుతుంది. ఇక మనం అంటున్నటువంటి మాట కాదు, ఇక ప్రభుత్వం అంటున్నటువంటి మాట. ఈ భూ సర్వేతోనట ఈ భూభారతికి కీర్తి వస్తుందట. వాస్తవంగా సర్వే జరగ జరగకపోతే ఇక ఈ భూభారతి పెడితేంది, ధరణి పెడితేంది, దాని పేర్లు మాత్రమే మార్చినట్టు అవుతుంది. ఎందుకంటే సర్వే ఖచ్చితంగా జరగాలి. ఎవరికి ఎంత భూమి ఉంది, అసలు నిజమైనటువంటి యాజమాని ఎవడు. ఇగో ఈ తెలంగాణలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మొత్తం కూడా భూ ఆక్రమణకు గురైనటువంటి అటవీ శాఖ, దేవాదాయ శాఖ భూములు, అనేక భూములు ఇవాళ అసైన్డ్ భూములు ఇవన్నీ కూడా అక్రమార్జన చేతుల్లో మొత్తం కూడా భూమి ఆక్రమణకు గురైపోయింది. దీని మీద నిజంగానే సర్వే జరగాలి. ముందుగా సర్వే జరిగిన తర్వాతనే ఇవి భూభారతిలో చేర్చాలి. ఎందుకంటున్నా ఈ మాటనంటే ఇవాళ చాలా వరకు ధరణి వచ్చిన తర్వాత అనేక భూములు, అనేక వందలాది వేలాది భూములు బదలాయింపులు జరిగినాయి. యాజమానులకు తెలియకుండానే బదలాయింపులు జరిగినాయి. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ ఖచ్చితంగా జరగాలి. కాబట్టి ఇలా మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ అసైన్డ్ భూముల నుంచి మొదలుకుంటే మరి చాలా ఈ భూములన్నీ రికార్డులు ఎట్లా పరిశీలించాలంటే మరి నిజాం కాలం నాటి రికార్డులను పరిశీలించి దాని ద్వారా మరి చేయడానికైతే ప్రభుత్వం అంగీకరించింది. సంతోషించదగ్గ విషయం మిత్రులారా. ఎందుకంటే మరి అప్పట్లో చాలా వరకు కూడా భూమి ఆక్రమణకు గురైంది అప్పటి నుంచి ఇప్పటి వరకు. కాబట్టి ఏదైతే నిజాం కాలం నుంచి ఉన్నటువంటి కొన్ని రికార్డులు ఇంక అట్లనే భద్రపరిచారు మనోళ్ళు. మరి భద్రపరిచినటువంటి రికార్డుల ఆధారంగా మరి ఆయా భూములను ఆయా భూముల యజమానులకు కేటాయించేటువంటి మరి అవకాశం అయితే ఉంది. ఇది ఖచ్చితంగా ఒక మంచి పరిణామం అనే చెప్పాలి. ఇక మిత్రులారా, ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోతే ఇప్పటికే మన తెలంగాణలో ఎలక్ట్రిక్ బస్సులు కొన్ని చోట్ల స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఇప్పుడు హయత్ నగర్ నుంచి ఇక మరొక యాభై బస్సులు ఇక ప్రారంభమవుతున్నాయి. ఇక జనవరిలో మరో యాభై బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు అదేవిధంగా హయత్ నగర్ నుంచి మరియు ప్రారంభమవడం కాకుండా ఈ ఆరు నెలల్లో హైదరాబాద్లో మూడు వందల బస్సులు తీసుకురావడానికి ఆర్టీసీ అయితే ఒక నిర్ణయం తీసుకుందట. ఎందుకంటే మనం వాస్తవంగా చూస్తున్నాము ఈ కాలుష్యంతో ఇక విపరీతమైనటువంటి కాలుష్యం, ఇక ఢిల్లీలోనైతే మనుషులు బతకలేనటువంటి పరిస్థితిలో ఉంది ఆ కాలుష్యంతో. ఇక మరి ఇంత అందమైనటువంటి నగరంగా ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి నగరంగా మరి హైదరాబాద్ ముందున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ హైదరాబాద్ను ఇదే విధంగా ఒక కాలుష్యం లేనటువంటి ఒక మంచి అందమైన నగరంగా తీర్చిదిద్దాలంటే ఇక ఎలక్ట్రిక్ వాహనాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఇక ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అందులో భాగంగా క్రమక్రమంగా ఆర్టీసీని మొత్తం కూడా ఎలక్ట్రిక్ బస్సులతోని నడపాలనే ఒక నిర్ణయంతో ఇక హైదరాబాద్లో ఈ ఆరు నెలల్లో మూడు వందల బస్సులు తీసుకురా తీసుకొచ్చే విధంగా మరి చర్యలు అయితే చేపడుతుంది. మిత్రులారా, ఇది కూడా ఒక మంచి శుభ పరిణామనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్తే ఇక నిజంగానే మనం చూస్తున్నాం రోజు. ఇక వానలు అనేవి ఇది వానాకాలం కాదు, కానీ ఇక కొన్ని చోట్ల మాత్రం బాగానే మేఘాలు బాగానే కమ్ముకున్నాయి. ఈ మేఘాలు కమ్ముకోవడంతో ఇక కొన్ని చోట్లనేమో ఇక ముసురు వచ్చినట్టు అవుతుంది. ఈ రెండు రోజుల నుంచి ముసురు వచ్చినట్టు అవుతుంది. ఇక కొన్ని చోట్లనేమో చిరుజల్లులు పడుతున్నాయి. ఇక మొత్తం మీదనైతే మేఘాలు అయితే మంచిగానే కమ్ముకున్నాయి, వాతావరణం కొద్దిగా చల్లగానే ఉంది. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈ చల్లటి వాతావరణంలో కూడా మీరు అత్యవసరమైతేనే బయటికి వెళ్ళండి, ఆ లేకపోతే ఎందుకంటే అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశం కూడా ఉందని మరి తెలియజేస్తూ, ఇక మిత్రులారా మరి ఇలాంటి అనేక విషయాలు ఎప్పటికప్పుడు ప్రత్యక్ష ప్రసారాల ద్వారా అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.